అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. పిల్లల్లో ఆన్‌లైన్ గేమ్స్ అడిక్షన్, తల్లిదండ్రులు చేయాల్సినవి, చేయకూడనివి. ఇంటర్నెట్ ప్రతి ఒక్కరి చేతిలోకి వచ్చిన రోజులివి. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లను పిల్లలు వదలట్లేదు. వయసుతో సంబంధం లేకుండా వారు డివైజ్లకు కళ్ళు అప్పగించేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రకాల ఆన్లైన్ గేమ్లకు వీరు బానిసలుగా మారుతున్నారు. తల్లిదండ్రులు కూడా వీరిని పట్టించుకోవట్లేదు. ఫలితంగా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి ఆన్లైన్ గేమ్స్ అడిక్షన్ నేపథ్యంలో తల్లిదండ్రులు చేయాల్సినవి, చేయకూడనివి ఏంటో తెలుసుకుందామా? ఇవి చేయవద్దు. ఒకటి, గేమింగ్ కోసం పిల్లలకు ల్యాప్టాప్లు ఇచ్చి వదిలేయవద్దు. రెండు, తెలియని వెబ్సైట్ల నుంచి గేమ్లను డౌన్లోడ్ చేయకూడదని పిల్లలకు చెప్పాలి. మూడు, లింక్స్, ఇమేజెస్, పాపప్స్ లాంటి వాటిని క్లిక్ చేయకూడదని చెప్పాలి. నాలుగు, గేమింగ్ ప్రొఫైల్లో ఎలాంటి వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేసుకోవద్దని చెప్పాలి. ఐదు, తెలియని వ్యక్తులతో అస్సలు కమ్యూనికేట్ చేయకూడదు అని చెప్పాలి. ఆరు, ఎక్కువ గంటలు గేమ్లలో గడపకుండా బ్రేక్ తీసుకోవాలని కూడా చెప్పాలి. తల్లిదండ్రులు ఇవి చేయండి. ఒకటి, ఆన్లైన్ గేమ్ ఆడుతుండగా ఏదైనా ఇబ్బంది ఎదురైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, దాన్ని రిపోర్ట్ చేయండి. రెండు, పిల్లల ప్రైవసీ కాపాడేలా చూడండి. వారికి స్క్రీన్ నేమ్ పెట్టాలి, ఒరిజినల్ డీటెయిల్స్ ఇవ్వకూడదు. మూడు, యాంటీవైరస్, స్పై వైరస్ ప్రోగ్రాంలు మీ కంప్యూటర్లో ఉండేలా చూసుకోవాలి. నాలుగు, పేరెంటల్ కంట్రోల్ ఆప్షన్ను యాక్టివేట్ చేసుకోవాలి. ఐదు, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీ వ్యక్తిగత సమాచారాన్ని అడిగితే వెంటనే గుర్తించాలి. ఆరు, పిల్లలు ఆడే గేమ్ల ఏజ్ రేటింగ్ను గమనించాలి. ఏడు, ఎవరైనా ప్రొవోక్ చేసినా, పిల్లలను ఏడిపిస్తున్నట్టు కనపడినా అలాంటి ఐడియాలను గుర్తించి రిపోర్ట్ చేయాలి. ఎనిమిది, పిల్లలతో కలిసి ఆడే ప్రయత్నం చేయాలి. తొమ్మిది, ఆన్లైన్ గేమ్లలో ఉండే ఫీచర్లు ఎలాంటివో పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. పది, కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండే కంప్యూటర్లోనే పిల్లలు ఆడుకునేలా ఏర్పాటు చేయాలి. ఒంటరిగా వారిని వదిలేయవద్దు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.